లారీ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలు కాంగ్రెస్ పార్టీతోనే పరిష్కారం అవుతాయని ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పార్లమెంటరీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. గోదావరిఖని గంగానగర్లోని రామగుండం ఏరియా లారీ యాజమానుల సంక్షేమ సంఘం కార్యాలయంలో ఆదివారం జరిగిన సమావేశానికి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణతో కలిసి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లారీ యాజమానుల సంక్షేమానికి, సమస్యల పరిష్కారానికి తగు కృషి చేస్తామని చెప్పారు. ఆర్థిక భారంగా మారిన ఫిట్నెస్ ఛార్జీల తగ్గింపుతో పాటు సింగరేణి ఆర్ఎఫ్సిఎల్ సంస్థలో స్థానిక లారీలకు పని కల్పించేలా తగు చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. లారీ యాజమానులు, డ్రైవర్లు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని కోరారు.
రాహుల్ గాంధీ గారు భారతీయ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ కాదు, అమెరికా పోయి ఇండియన్ డ్రైవర్లు చేసే ఒక పనిని కూడా ఆయన లారీ నడిపి లారీలో కూర్చొని చూసిండు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ, మీ అందరి క్షేమం కోరుకునే పార్టీ, ట్రాన్స్పోర్టేషన్ ఉండాలనుకునే పార్టీ, అవగాహన ఉన్న నాయకుడు రేపు ఎంపీ అయితే ఖచ్చితంగా రేపు ప్రధానమంత్రి అయినటువంటి రాహుల్ గాంధీని అడుగుతాడు, రా అసలు పార్లమెంట్లో అవసరం కూడా మాట్లాడతాడు. ఈ రాష్ట్ర సంగతి నేను చూసుకుంటా, రేవంత్ రెడ్డి మీకు కూడా తెలుసు, మీరు కూడా మాట్లాడారు, అయినా నేను కలిసి చూసుకుంటాం. మన అందరి దగ్గర కూడా శ్రీధర్ బాబు గారు ఉన్నారు. మీకే చెప్పి ఈ ప్రాంతానికి మోసం చేసినటువంటి కొంతమంది ఇతర నాయకులతో తిరిగితే వాళ్ళ గురించి మాట్లాడద్దని చెప్పిండు, నిన్ననే చెప్పిండు ఆయన. నేను కూడా చెప్తున్నా, ఈ ఎవరితో మాట్లాడేది లేదు, ఒక యాక్షన్ మాత్రమే ఉంటుంది. పదమూడు తారీఖు దాకా ఓపెన్ ఉంటుంది. ఈయన గెలిచి ఇలా గెలిచినాక నన్ను ఎట్లయితే మీరు లక్ష మంది వందల వేలాది మంది వచ్చి రిసీవ్ చేసుకున్నారో, వివేక్ మన వివేక్ కొడుకు మన వంశీ కూడా అట్లే రిసీవ్ చేసుకున్న తర్వాత ఆయన నేను కలిసి వస్తాం. వెబ్సైట్.
అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మాంకాళి స్వామి, అసోసియేషన్ నాయకులు దామోదర్, పాండురంగయ్య, బద్రి, ఆసిఫ్ పాషా, కె శ్రీనివాస్, సత్యప్రసాద్, తాజుద్దీన్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.